కొంతమంది గురువుగారు ఎంత సంపాదిస్తున్నా, ఎంత సంపాదన ఉన్నా కూడా ఎప్పుడు వాళ్ళ వెంట రుణ బాధలు ఉంటూనే ఉంటాయి. వాళ్ళు ఏదో ఒక చోట ఏదో ఒక రూపంలో డబ్బులు ఉన్నా కూడా అప్పులు చేస్తూ ఉంటారు. అది కూడా పూర్వజన్మ ఫలం కావచ్చు. కానీ ఒకవేళ అసలు మనం మానవ ప్రయత్నంతో రుణ బాధల నుంచి విముక్తులు కావాలంటే ఏం చేయాలి? ఇది కూడా మా వాళ్ళు చాలా మంది నన్ను పర్సనల్ గా కూడా అడిగారు మిమ్మల్ని అడగమని,
అప్పు చేయటం మహా తప్పు, మొదటి తప్పు అదే. ఆ తప్పు చేసి ఒక తప్పుకు మరొక తప్పు చేయటం, మరొక మెప్పు కోసం గొప్ప కోసము
ఏదో గొప్ప కోసం
ఇటువంటివి ఇవి చేస్తూ అప్పులు వడ్డీలు కట్టలేక కొందరు ఊరొదిలి పారిపోవటము, లోకాన్ని వదిలి వెళ్ళిపోవటము, ఇటువంటివి చేసేసుకుంటుంటారు. మొదట మన శక్తి ఎంతో అంచనా వేసుకోవాలి. అప్పు తీర్చగలమా అనేది మన శక్తి ఏంటో తెలుసుకోవాలి. ఆ తర్వాత అప్పు తీసుకోవచ్చు, ఆ రుణం క్లియర్ చేసుకోవచ్చు. మొదటి తప్పు ఏంటంటే, ఎదురింటి వాళ్ళు ఇందాక అన్నట్టు ఎదురింటి వాళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగున్నారు, వాళ్ళు అది కొన్నారు ఇది కొన్నారు, మన ఇంట్లో ఇవి లేవు, అవి తెచ్చుకోవాలి ఇవి తెచ్చుకోవాలి అంటూ గొప్పల కోసమో మెప్పుల కోసమో వెళ్ళి తప్పులు చేస్తుంటారు, అప్పులు చేస్తుంటారు.
పోల్చుకొని
అవన్నీ ఒక ఎత్తు అయితే, ఇంకా మీరు అడిగిన ప్రశ్న సూటిగా ఈ రుణ విమోచన కలగాలి అంటే ఏకైక మార్గము మంత్ర ప్రకారము అంగారక రుణ విమోచన స్తోత్రం అన్నది పఠించవచ్చు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన.
అంగారక రుణ విమోచన స్తోత్రం.
900 గ్రాములు కందిపప్పు నైవేద్యంగా పెట్టి ఓం సాం శరవణ భవాయ నమః
ఓం సాం శరవణ భవాయ నమః.
అనుకుంటూ ఆ కందిపప్పును నైవేద్యంగా చూపించి అది గోవులకు నానబెట్టి అందులో కాస్త బెల్లం వేసి తినిపిస్తూ రుణములన్నీ తీరిపోవాలి, మా అప్పులు పక్కకు తొలగాలి త్వరగా అని కోరుకుంటూ ఆ గోమాతను వేడుకోవాలి.
తొందరగా తీరిపోవాలి,
వేడుకున్న తర్వాత తోక భాగం దగ్గర దండం పెట్టుకొని లక్ష్మీ కటాక్షం కలగాలి, మేము ఇతరులకు ఇలా ధన సహాయం చేసేలా ఉండాలి కానీ ఇలా యాచించకుండా చేయి తల్లి అని కోరుకోవాలి.
ఇచ్చే స్థాయిలో
అది ముఖ్యమైన.
ఇది అంటే మంగళవారం చేయాలి అలా ఏమన్నా ఉందా గురుగారు?
శనివారం చేస్తే ఉత్తమం. మంగళవారం నైవేద్యంగా పెట్టిన కందిపప్పు అలాగే పక్కకు పెట్టి శనివారం రోజున గోవుకు తినిపించమని తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది.
ఎన్ని వారాలు చేయాలి? మా వాళ్ళు ఇవి కూడా అడుగుతారు, ఎన్ని వారాలు చేయాలి, వెంటనే కింద ఎందుకు అడగలేదని.
<laughs> అమ్మవారు వచ్చి శుక్ర లక్ష్మి కాబట్టి 15 వారాలు, 24 వారాలు, 42 వారాలు, 60 వారాలు, ఇలా 6 సంఖ్య వచ్చేలాగా కూడితే 6 వచ్చేలాగా ఉంటే మంచిది.
వాళ్ళ ఓపిక.
ఈ శుక్ర అనుగ్రహం కూడా కలుగుతుంది. ఆ శుక్ర అనుగ్రహం కలిగితే రాక్షసంగా పోరాడి అప్పులు చేయకుండా కష్టపడి సంపాదించుకుంటారు. ఆయన రాక్షస గురువు కాబట్టి.
శుక్రుడు
కాబట్టి ధనం అనే దానికోసం మనకున్న స్తోమత ఏంటో గుర్తించి ఆ తర్వాత అప్పు తీసుకోవాలి. ఒకవేళ ఎగ్గొట్టేద్దాం అని అనుకున్న వాళ్ళు ఉన్నారు, ఖచ్చితంగా వాళ్ళు ఇంకొక రకంగా బాధించబడతారు. 10,000 ఎగగొట్టినందువల్ల వాళ్ళకి అబ్బా తప్పించుకున్నాం ఇంకా అడగలేక వదిలేసారులే అనుకుంటారు. కానీ ఆ మరుసటి రోజే వాళ్లకు కాలు విరగటము, చేతులు విరగటము, లేకుంటే ఇంకో కిడ్నీ లివరో ఏదో ఆ 10,000కు బదులు 1,00,000 రూపాయలు ఖర్చు అవటం హాస్పిటల్లో పెట్టడం జరుగుతుంది.
పదింతలు
పదింతలు 100 రెట్లు కూడా కావచ్చు. కాబట్టి కాలం అనే నేత్రం, కాలనేత్రము మనల్ని వీక్షిస్తూనే ఉంటుంది. ఎక్కడి నుండి?
పుట్టుక నుండి మరణం దాకా
పుట్టుక నుండి మరణం దాకా ఎక్కడుంటాడు ఆ కాలనేత్రం? ఎక్కడుంది? మన కళ్ళల్లోనే ఉంది. ప్రద్యుమ్న అనే ఒక శక్తి దాగి ఉంటుంది కళ్ళలో.
కళ్ళలో
కాబట్టి ఆ శక్తి పక్కనే చిత్రగుప్తుడు అనే ఒక శక్తి దాగి ఉంటుంది. ఆ శక్తి రాస్తూ ఉంటుంది, నువ్వు ఈ తప్పు చేశావు, ఈ తప్పుకు పరిష్కారము ఇవి చెయ్యాలి, ఇది వాడికి తీర్చకుండా ఉంటే నువ్వు ఇప్పుడు తీసుకున్న 10,000కు బదులు 10 లక్షలు ఖర్చు అయ్యేలాగా నీకు పనిష్మెంట్ రాస్యం.
ఏం చేస్తున్నావు అనేది, నీకు ఈ శిక్ష ఈ శిక్ష.
అది కర్మఫల ప్రదాతకు అప్పచెప్పేస్తున్నాను. ఆ చీకటి నల్లటి కనుపాపల్లోనే ఆ శనీశ్వరుడు కర్మ ఫలప్రదాత చూస్తూ ఉంటాడు. ఆ కర్మాన్ని ఎప్పుడు ప్రసాదించాలో అప్పుడు అనుగ్రహిస్తాడు.
అందుకే ఎవ్వరూ చూడట్లేదని, ఎవరికి తెలియట్లేదని,
ఎవరు మనల్ని చూడటం లేదు, సీసీ కెమెరాలు లేదు కదా అనుకుంటుంటారు.
అసలు ఎవ్వరికి తెలియట్లేదని కళ్ళలో ఉన్నాయి.
ఆ సీసీ కెమెరాలు మన కళ్ళల్లోనే ఉన్నాయి,
ఇదైతే నిజంగానే అద్భుతమైన విషయం గురువు గారు. ఎవరు చూడట్లేదు, ఎవరికి తెలియట్లేదు, మనం ఎవరికంటా పడట్లేదంటే మన కంట్లోనే మనం పడుతున్నాం అన్న విషయాన్ని ప్రపంచానికి తెలియదేమో.
ఎవరు చూడటం లేదు. విశ్వనేత్రం అనే ఒక ముగ్గు ఉంది. ఇంకొక ఎపిసోడ్లో మీకు దాని గురించి వివరించి చెప్తాను. ఆ ముగ్గును వేసుకోవటం వల్ల మనకు మూడవ నేత్రం కూడా తెరుచుకోవటం జరుగుతుంది. అది ఇంకొక ఎపిసోడ్లో తెలుసుకుందాం.